ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. నారదుడు ధర్మరాజుకు వానప్రస్థాశ్రమ ధర్మాలను చెప్తూ ఉంటాడు. సన్యాసి అనేవాడు ఏ విధంగా అన్ని రకాల వాంఛలను నిదానంగా వదిలివేయాలో చెప్తాడు. కౌపీనం మాత్రమే శరీరానికి ఆచ్ఛాదనగా ఉంచుకోవాలని, దండ కమండలం మాత్రం తన దగ్గర ఉంచుకోవాలని చెప్తాడు. అన్ని ప్రాణులలోనూ మిత్రభావంతో ఉండాలని, ఒక గ్రామంలో ఒక రాత్రే ఉండాలని, భిక్ష అర్థించాలని, ఎవరి ఆశ్రయము తీసుకోకూడదని, చనిపోతాను అనే భయాన్ని త్యజించాలని, ఆత్మకు నాశనం లేదని తెలుసుకుని ఎల్లప్పుడూ ఆ శ్రీమన్నారాయణుని పట్లే ఆసక్తి కలిగి ఉండాలని చెప్తూ ప్రహ్లాదుని పట్ల ఉన్న ఒక ఇతిహాసాన్ని కూడా వివరిస్తాడు. ఒకసారి ప్రహ్లాదుడు మంత్రులతో కలిసి దేశంలోని ప్రజలను గూర్చి తెలుసుకోవాలని అనేక దేశాల్లో తిరుగుతూ దక్షిణ దిశలో కావేరీ నదీ తీరాన ఉన్న దత్తక్షేత్రం దర్శిస్తారు. దత్తక్షేత్రంలో రహస్యంగా ఉన్న దత్తాత్రేయ స్వామివారిని దర్శిస్తారు. మీరు సమర్థులై ఉండి కూడా ఏ పని చేయకుండా ఉన్నారు, చూడడానికి యోగీశ్వర్లా ఉన్నారు, పుష్టిగా బలంగా ఉన్నారు, దీనికి కారణం ఏమిటి అని ఆ అవధూతను అడుగుతారు. ఆ ప్రశ్నకు జవాబుగా అవధూతగా ఉన్న దత్తాత్రేయ స్వామి ఎన్నో పరమహంస ధర్మాలు ప్రహ్లాదునకు చెప్తారు. ఆయన దత్తాత్రేయుడు స్వాముల వారిని తెలిసి ఆయనకు ఎంతో భక్తితో పూజ చేసి శిరస్సు వంచి నమస్కరించి ఆయన ఆజ్ఞను తీసుకుని తిరిగి ఇంటికి వెళ్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ఏడవ స్కంధం పద్నాలుగవ అధ్యాయం. గృహస్థ ధర్మాలు, గృహ జీవనానుసారం దేశకాలాది భేదాలతో విశేష వర్ణన. ఇంతవరకు చెప్పినది విని ధర్మరాజు నారదమునిని ఇలా అడిగాడు. ఓ దేవఋషి, మూఢబుద్ధి కలవాడు గృహస్థ జీవనంలో ఏ విధంగా కష్టపడకుండా ఈ సన్యాస ధర్మాలని ఎలా నెరవేర్చాలో సెలవీయండి. అది విని నారదుడు చెప్పసాగాడు.
ఓ రాజా, ఇంటిలో నివసించే గృహస్థుడు యోగ్యమైన విధంగా కర్మలు చేస్తూ ఉండాలి. ఆ కర్మలని ఎప్పుడూ శ్రీహరికి అర్పించేస్తూ ఉండాలి. శ్రీ మహావిష్ణువు యొక్క అమృత రూపమైన అవతార కథలని వింటూ ఉండాలి. ఇలా ఉంటూ ఏ మాత్రం గృహకార్యాల నుంచి సమయం దొరికినా తగిన వారితో సాంగత్యం చెయ్యాలి. ఇటువంటి మంచి వారితో స్నేహం చేసి మెల్లమెల్లగా స్త్రీ పుత్రాదుల తోడును వదిలివేసి దేహం మరియు ఇంటితో ఎంతవరకు అవసరమో అంతవరకే సంబంధం పెట్టుకోవాలి. దేహంపైన ఇంటిపైన ప్రేమని తగ్గించుకోవాలి. అంతేకాని ఇంకా ఉన్నవన్నీ నావి లేక నాకు కావాలి అనే అభిమానాన్ని విడనాడాలి. అలా కాకుండా అవన్నీ నావే అనుకునే గృహస్థుడు దొంగలా దండనయోగ్యుడవుతాడు. గృహస్థుడు విశేషంగా ధర్మ అర్థ కామాలనే త్రివర్గాలని అభిలషించకూడదు. కానీ దేశకాలానుసారంగా దైవము ఎంత ఇస్తే దానితో సంతోషపడాలి. శ్రద్ధతో అతిథులను గౌరవించాలి. దైవేచ్ఛతో ఏ కొంచెం అన్నాదులు లభిస్తాయో వాటితో పంచమహాయజ్ఞం చేసి ఆ యజ్ఞశేషాన్ని భుజించాలి. భుజించిన తరువాత మిగతా అన్నాదులపైన మమకారాన్ని వదిలి వాటిని సాధువులకి సమర్పించాలి. అలాగే తన బ్రతుకు తెరువు వల్ల ఏ ధనం లభిస్తుందో దానితో దేవతలు, ఋషులు, పితరులు, మనుషులు, మిగతా ప్రాణులకి ప్రతిదినం పూజ చేసి తమ శరీరాన్ని పోషించుకుంటూ ఉండాలి. ఓ రాజా, యజ్ఞభోక్త అయిన విష్ణు భగవానుడు ఎలాగ బ్రహ్మాదులు చదివే హోమ మంత్రాలకి ప్రసన్నుడు అవుతాడో అలాగే అగ్నిలో హోమం చేస్తే ప్రసన్నుడు అవడు. అయినా బ్రాహ్మణులలో, దేవతలలో, మనుషులలో పరమేశ్వరుడు ఉంటాడు అని అర్థం చేసుకుని భగవంతుడిని పూజించాలి. ద్విజులు తమ ధనశక్తిని అనుసరించి భాద్రపద మాసం శుక్లపక్షంలో పౌర్ణమి నుంచి ఆశ్వీజ మాసం కృష్ణపక్షం అమావాస్య వరకు, అంటే సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడు శ్రద్ధతో తల్లిదండ్రులకి శ్రాద్ధ తర్పణాలు చెయ్యాలి. అంతేకాకుండా సమస్త నక్షత్ర తిథి మరియు యోగ పర్వాదులలో పితరులకు శ్రాద్ధకర్మలు చేయాలి. పుంసవనం లాంటి స్త్రీలకు సంబంధించిన సంస్కారాలు మరియు జాతక కర్మ మొదలగు పుత్ర సంస్కారాలు, యజ్ఞదీక్ష మొదలగు పురుష దీక్షలు, వీటిలోనూ మరియు ప్రేత దహనం మొదలైన కర్మల సమయంలో శ్రాద్ధాలు మరియు మంగళకరమైన కార్యాల సమయంలో పుణ్యకార్యాలు చేయాలి.
ఎక్కడ సత్ప్రాప్తుడు పుచ్చుకోవడానికి యోగ్యుడు దొరుకుతాడో ఆ ప్రదేశాన్ని అత్యంత పవిత్రమైన దేశంగా భావించాలి. ఎక్కడ చరాచర రూపుడైన భగవంతుని రూపం ఉందో, అలాగే ఎక్కడ బ్రాహ్మణులు తపము, విద్య, దయలతో నివసిస్తారో, ఎక్కడ శ్రీహరి భగవానుడి పూజ జరుగుతుందో ఆ దేశం సకల శుభములకు స్థానం. పురాణ ప్రసిద్ధమైన గంగా నది, మధుర, కాశీ మొదలైన సర్వతీర్థాలు, అలాగే పుష్కర లాంటి క్షేత్రాలు, మహాత్ములు ఉండే స్థానాలు, ఇంకా మహేంద్రగిరి, మలయగిరి లాంటి పర్వతాలు, ఇవన్నీ కూడా అత్యంత పవిత్రమైన ప్రదేశాలు. ఒకవేళ నారాయణుడి లాంటి స్నేహితుడు సహాయం చేసినట్లయితే ముందు చెప్పబడిన తీర్థాలకు తప్పకుండా యాత్రలు చేయాలి. ఎందుకంటే ఈ దేశాలలో ఏ పుణ్యం చేసినా దానికి వెయ్యి రెట్లు అధిక ఫలం లభిస్తుంది. శ్రేష్ఠుడైన పాత్రుడు ఎవరో ఆలోచించి మహాత్ములు ఆ భగవంతుడినే పాత్రుడుగా గుర్తించారు. ఓ యుధిష్ఠిరుడా, నీ యజ్ఞంలో దేవతలు, ఋషిపుంగవులు, బ్రహ్మపుత్రులు అందరూ కూర్చుని ఉన్నారు కదా. కానీ వారిలో ముఖ్యుడైన శ్రీకృష్ణుని మాత్రమే ప్రథమ పూజకు అర్హుడని నిశ్చయించారు కదా. అన్ని ప్రాణులలోనూ నిండిన బ్రహ్మాండం ఒక వృక్షరూపమైంది. ఆ వృక్షానికి మూలం శ్రీ మహావిష్ణువు మాత్రమే. ఈ కారణం వల్ల మూలరూపుడైన భగవంతుడికి పూజ జరిగితే అన్ని జీవుల ఆత్మలు తృప్తి చెందుతాయి. మనుషులు, పశువులు, పక్షులు, ఋషులు, దేవతలు అందరి పురుష రూప శరీరాల్ని ఆ విష్ణు భగవానుడే సృష్టించాడు. మరియు సృష్టించిన వాటిలో జీవరూపాన్ని కల్పించి అందరి ప్రాణుల శరీర రూపాలలో ఆయన శయనిస్తాడు. ఈ కారణంగా శ్రీకృష్ణ భగవానుడిని పురుషుడు అని పిలుస్తారు. ఈ అందరి ప్రాణులలోనూ శ్రీ మహావిష్ణువు పశుపక్ష్యాదులతో పోలిస్తే మనుష్య శరీరంలో ఎక్కువ పాళలో ఉన్నాడు. అందువలననే వీటిలో మనుషుడే పాత్రుడు. తపస్సు, జ్ఞానము, యోగము మొదలైనవి అధికంగా ఉంటే వారే ఉత్తమ సత్ప్రాప్తులు అని గ్రహించాలి. ఎప్పుడు మనుషులలో పరస్పర వికారం వచ్చిందో మరియు ఇతరులను అవహేళన చేయడం మొదలైనవి మొదలుపెట్టారో అప్పుడు త్రేతాయుగం ఆరంభంలో పండితులు భగవంతుడి విగ్రహానికి పూజ చేయడం మొదలుపెట్టారు. అప్పుడు చాలామంది విగ్రహాలలోనే భగవంతుడు ఉన్నాడని నమ్మి విగ్రహ పూజ చేసేందుకు అలవాటు పడినప్పుడు వారి కోరికలన్నీ ఆ విగ్రహం ద్వారానే నెరవేరేవి. ఓ రాజేంద్ర, ధర్మరాజా, పురుషులలో కూడా ఆ బ్రాహ్మణులు మంచి పాత్రులుగా అర్థం చేసుకో. ఎందుకంటే వారే తపము, విద్య, సంతోషము వీటన్నిటితో శ్రీహరి శరీరం భగవానుడి శరీర రూపమైన వేదాన్ని ధారణ చేస్తారు.
ఇది శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో పద్నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని సప్తమ స్కంధంలోని పదిహేనవ అధ్యాయం మోక్ష లక్షణాల వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.